NTR మూవీ అండి, నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, చాలా గొప్పగా తీశాను. ఇప్పటికీ నా my best work is NTR movie, సామాన్యమైన వర్క్ కాదు అది. అండ్ బాలకృష్ణ గారి ఫైనెస్ట్ పర్ఫార్మెన్స్ ఎంత అద్భుతంగా చేశారంటే ఇప్పటికీ ఒక రెండు సీన్లు పాపప్ అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. లేకపోతే మొన్న డాక్టర్ గురువారెడ్డి గారు ఎందుకో సడన్గా ఫోన్ చేశారు ఆయన, "క్రిష్ చాలా బాగా తీసావమ్మా" అని. నాకు అలాంటి కాల్స్ దాదాపు నెలకోసారి వస్తూ ఉంటుంది. Recently my wife watched again అన్నమాట. And Balakrishna performance extraordinary performance. కానీ అది ఆ రిలీజ్ టైం కుదరలేదు, అప్పుడున్న Social అది అదే my dad అంటూ ఉంటారు, అదే సినిమా కనుక మొన్న పోయిన ఎలక్షన్ నిలబడి ఉంటే వచ్చి ఉంటే కనుక వందల కోట్లు ఉండేదిరా అది అనేది.
Politics. Different.
సో నాకేంటంటే ప్రేక్షకుల నీరాజనం ఆ సినిమాకి అందలేదనేది నాకు బాధ కలిగించే విషయం అన్నమాట. అండ్ గ్రేట్ యాక్టింగ్ బాలయ్య బాబుది. మీరు చూడండి, ఆయన ఎంత రౌద్రం ప్రదర్శిస్తారు, మిగతా అన్నీ ఉంటాయో ఇందులో అంత సర్టిలిటీ అన్నమాట, ఎంత అద్భుతంగా చేశారన్నమాట. నేను సినిమా చూస్తున్నప్పుడు నాకు రెండు కళ్ళ చాలలేదు. ఇది ఆయన యాక్ట్ చేస్తున్నప్పుడు, నిజంగా యాక్షన్ కట్ చెప్తున్నప్పుడు ఆ సినిమా అంతా నేను మానిటర్ చూడలేదు. సో కెమెరా పక్క నుండి ఆయన చూడటమే సరిపోయింది అన్నమాట. That's one film which I wish no, అది కూడా అహెడ్ ఆఫ్ it time అయిందన్నమాట, 5 ఏళ్ళ తర్వాత రావాల్సింది.